Hi, the Rizwan here. నేను ఆన్లైన్ మార్కెటింగ్లో రియల్ ఎస్టేట్ ప్రోడక్ట్స్ మరియు ఇతర బిజినెస్ని ఎలా ప్రమోట్ చేయాలి, దాని ద్వారా ఎలా ఎక్కువ ప్రాఫిట్స్ సంపాదించాలి, దాని గురించి ఐడియాస్ ఇస్తాను. నా టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ కొత్త కొత్త బిజినెస్ లాంచ్ చేస్తారు, కొత్త కొత్త బిజినెస్ సెటప్ చేసిస్తారు. మీ ఐడియా, మీకు ఏ ఐడియా వచ్చినా కానీ దాన్ని సెటప్ చేయడం, దాన్ని మొత్తం కంప్లీట్ ఫుల్ ఫ్లెజ్లో ఆ బిజినెస్ని సెటప్ చేసి మీకు ఒక బ్రాండ్లా తయారు చేయడం మా పని ఉంది. మా కంపెనీ ఆ పని చేస్తుంది, మీకోసం ఆ పని చేస్తుంది. మీకు కూడా ఏదైనా ఐడియా ఉంది, బిజినెస్ సెటప్ చేయాలనుకుంటే మీరు మాతోని కనెక్ట్ కావచ్చు. ఈ వీడియోస్లో నేను easy real estate business profit tips నేను ఇక్కడ ఇవ్వబోతున్నాను. ఇక్కడ నా కంప్లీట్ ట్రైనింగ్ కోర్స్ ఉంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి. చాలామంది రియల్ ఎస్టేట్లో స్ట్రగుల్ అవుతూ ఉంటారు, వాళ్ళ గ్రోత్ ఉండదు, వాళ్ళకి ఎక్కువ సేల్స్ అనేవి జనరేట్ కావు. కాబట్టి వాళ్ళకి ఎలా సేల్స్ రావాలి, ఫాస్ట్గా ఎలా సేల్ రావాలి, రిచ్ క్లయింట్స్ ఎలా దొరకాలి, రిచ్ ప్రాపర్టీస్ ఎలా దొరకాలి, దాని గురించి నా కోర్స్ కంప్లీట్ కోర్స్ ఉంది. స్టెప్ బై స్టెప్ ఫార్మాట్లో నేర్చుకుంటే మీరు జస్ట్ ఈ మీ ఇండియాలోనే కాదు, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ కూడా మీరు ఈజీగా ఫ్యూచర్లో బిజినెస్ చేసుకోగలుగుతారు. అయితే ఇంకా ఆగే అవసరం లేదు. మీలో పవర్ ఉంది, మీలో స్కిల్స్ ఉన్నాయి, తక్కువ ఉన్నా కానీ మీ అందరిలో ఏదో పవర్ ఉంటుంది, మీలో కూడా ఏదో పవర్ ఉంటుంది. జస్ట్ మీకు ఐడియాస్ కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ ఐడియాస్ కనుక వచ్చినట్టయితే మీకు 100% సక్సెస్ అనేది వస్తుంది. అయితే నాకు ఒక మెయిల్ వచ్చింది, హైదరాబాద్ నుంచి విద్వాన్ సందీప్, హైదరాబాద్ నుంచి విద్వాన్ సందీప్ గారు అడుగుతున్నారు ఏంటంటే, మనము కస్టమర్స్ దగ్గర వెళ్ళేటప్పుడు ఎలా కమ్యూనికేట్ కావాలి, ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి, దాని గురించి కొన్ని ఐడియాస్ ఇస్తారా అని అడుగుతున్నారు. అయితే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే మనం రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మీ దగ్గర సపోజ్ చేయండి, మీ దగ్గర ఒక రియల్ ఎస్టేట్ పెద్ద ప్రాపర్టీ ఉంది, దాన్ని ఒక రిచ్ క్లయింట్తో మీరు మాట్లాడాలనుకుంటున్నారు. ఎందుకంటే మంచి పెద్ద ప్రాపర్టీ ఉంది, అయితే రిచ్ క్లయింట్ దగ్గర వెళ్ళాలి, అప్పుడే మీకు కమిషన్స్ ఎక్కువ వస్తాయి. అయితే మీరు ఎలా మాట్లాడాలి అది చాలా ఇంపార్టెంట్. అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎలా కమ్యూనికేట్ చేయాలి నేను కంప్లీట్ కోర్స్లో డీటెయిల్ ఇచ్చినాను. ఇక్కడ నేను అంత డీటెయిల్స్ ఇవ్వలేను, షార్ట్ వీడియో కాబట్టి అంత వీడియో డీటెయిల్స్ ఇవ్వలేను. నా కోర్స్లో స్టెప్ బై స్టెప్ ఫార్మాట్లో ఇచ్చినాను, మీకు కన్ఫ్యూజ్ కాకుండా స్టెప్ బై స్టెప్ ఫార్మాట్లో ఇచ్చినాను. అది కనుక మీరు పాటిస్తే 100% మీకు ఎక్కువ సేల్స్ అనేవి జనరేట్ అవుతాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ ప్రాపర్టీస్ మీరు ఈజీగా అమ్మవచ్చు. నేను ఎలా మెయింటైన్ చేయాలి, బుక్స్ ఎలా మెయింటైన్ చేయాలి మరియు ఎలా వర్కౌట్ చేయాలి రియల్ ఎస్టేట్లో, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. అయితే మీరు నా ట్రైనింగ్ కోర్స్ కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి నా వెబ్సైట్కి రిజిస్టర్ అయ్యి అక్కడ నుంచి ట్రైనింగ్ కోర్స్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక నేను చిన్న టిప్ ఇవ్వాలనుకుంటున్నాను. కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఫస్ట్ మనము ఎవరి దగ్గర వెళ్ళినా కానీ జస్ట్ అప్రిషియేషన్ చేయాలి. అప్రిషియేషన్ అంటే వాళ్ళ గురించి కొద్దిగా ఏదో ఒకటి మంచిగా మాట్లాడాలి, అది చాలా ఇంపార్టెంట్. మీరు కొద్దిగా మంచిగా మాట్లాడితే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, మీకు కూడా ఎవరైనా వచ్చినారు, కలిసినారు, మీ దగ్గరికి వచ్చి కలిసి ఏదన్నా మీ గురించి మంచి మాటలు మాట్లాడితే మీకు హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్ అనిపించినప్పుడు వాళ్ళకి మీరు రెస్పెక్ట్ పెంచేస్తారు. అలాగే జరుగుతుంది. ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ వరల్డ్లో కూడా మీరు క్లయింట్స్ని కలిసేటప్పుడు కొద్దిగా అప్రిసియేషన్ చేయండి, వాళ్ళతోని కనెక్ట్ కండి, మాట్లాడండి, అంటే వాళ్ళ గురించి కొద్దిగా మంచి మాటలు చెప్పండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇది చేసినట్టయితే మీకు వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, కమ్యూనికేషన్ పెరుగుతుంది, దాంతో మీకు బెనిఫిట్ అవుతుంది. అయితే చిన్న టిప్ యూజ్ చేయండి, మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. అయితే ఈ real estate business complete training చాలామంది తీసుకుంటున్నారు, వాళ్ళకి బెనిఫిట్ జరుగుతున్నాయి. అయితే మీరు కూడా తీసుకుంటే స్టెప్ బై స్టెప్ ఫార్మాట్లో ట్రైనింగ్ ఉంది. ఎందుకంటే మీరు ఏదో చిన్నగా ఆలోచనని పక్కకు పెట్టి మీలో ఉన్న పవర్ని, మీలో ఉన్న టాలెంట్ని బయట తీసి దాన్ని ఒక స్టేజ్కి ఈజీగా తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఏముండదు, జస్ట్ ఐడియాసే. కరెక్ట్ ఐడియాస్ మీరు ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఇంప్లిమెంట్ చేస్తే 100% మీకు కూడా సక్సెస్ అనేది వస్తుంది. ఎన్నో ప్రాపర్టీస్ అమ్మచ్చు, ఎంతో బిజినెస్ చేయొచ్చు. ఇండియా కావచ్చు, యూఎస్ఏ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఎక్కడైనా మీరు అమ్మచ్చు ఈజీగా. జస్ట్ ఏముంటుంది, టెక్నిక్స్ ఏ ఉన్నాయి కదా, ఆ టెక్నిక్స్ నేను ఇక్కడ స్టెప్ బై స్టెప్ పెట్టినాను, అది ఫాలో అయితే మీకు 100% సక్సెస్ అవుతుంది. అయితే కింద వెబ్సైట్ లింక్ ఉంటుంది, క్లిక్ చేసి వెబ్సైట్కి రిజిస్టర్ అయిపోండి. All the best, see on top. Thank you.